Hi, hello, welcome to Dynamic Property. ఈరోజు మన డైనమిక్ ప్రాపర్టీలో ఒక మంచి డైనమిక్ ప్రాపర్టీని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నగరం నడిబొడ్డున నగరం నడిబొడ్డున జిహెచ్ఎంసీ పరిధిలోనే బిఎన్ రెడ్డికి కూతవేటు దూరంలో, అలాగే Badangpet కు సర్కిల్ ఆఫీస్కి ఒక కిలోమీటర్ దూరంలో చాలా అద్భుతమైన ప్లాట్ని చాలా తక్కువ ధరకు direct owner ద్వారా అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ ప్లాట్కు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు ఈ ప్లాట్ ఓనర్ గారు వెంకట్రావు గారు అయితే వివరిస్తారు. నమస్తే అండి వెంకట్రావు గారు. ఒకసారి మన ప్లాట్కు సంబంధించి డైమెన్షన్స్, అలాగే ఈ ప్లాట్ ఎక్కడ ఉంది, దీని హైలైట్స్ ఏంటో ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
అండి. ఓకే ఓకే ఇది ఫార్టీ సిక్స్టీ సైజ్ అండి. వెస్ట్ ఫేసింగ్, బి వెస్ట్కి ఫార్టీ ఫీట్ ఉంటుంది, లోతు సిక్స్టీ ఉంటుంది.
వెస్ట్ ఫార్టీ వెడల్పు, లోతు ఓకే
రెండు వందల అరవై ఏడు గజాలు. ఎల్ఆర్ఎస్ టోకెన్ కట్టి ఉంది. ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. నాదర్గుల్కి వచ్చేసి మనకు ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే
బిఎన్ రెడ్డికి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే బిఎన్ రెడ్డి చౌరస్తా నుంచి బిఎన్ రెడ్డి చౌరస్తా నుంచి three kilometre distance.
బిఎన్ రెడ్డి చౌరస్తా నుంచి three kilometer three kilometer distance.
Okay,
Sri Sri homes నుంచి one and half kilometer one and half kilometer మన ప్లాట్.
Sri Sri home నుంచి one and half kilometre. Okay, ఇటు Badangpet సర్కిల్ నుంచి అండి, Badangpet మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, one kilometre వస్తుంది.
One kilometer,
ఇటు ఎంవీఎస్ ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి ఓకే.
టూ కిలోమీటర్.
దీని చుట్టుపక్కల ఉన్న హైలైట్స్ ఏంటంటే, అంటే దీనికి నియర్ బై ఏమున్నాయి ఇప్పుడు మనకి?
ఇది ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి. అందరి Sriramulu గారు కొత్తగా చేస్తున్నారు.
Okay ఓకే
అది అది పాతదే హెచ్ఎండి లేఅవుట్.
ఓకే
అది శ్రీ ఆ బిల్డింగ్ కనిపించేది మనకి శ్రీ శ్రీ హోమ్స్ అండి.
ఓకే ఓకే సేల్ అయిపోయినాయి.
వాటిని కూడా సేల్ అయిపోయినాయి.
ఓకే, ప్రజెంట్ నలభై వేలు అక్కడ చెప్తున్నారు.
ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, నలభై వేలు అక్కడ చెప్తున్నారు. ఈ పాత దాంట్లో వచ్చేసి థర్టీ సెవెన్ చెప్తున్నారండి.
దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది దాంట్లో థర్టీ సెవెన్ చెప్తున్నారు. Okay right.
అది శ్రీ శ్రీ హోమ్స్ అండి, ఆ బిల్డింగ్ కనిపించేది.
ఓకే ఓకే అక్కడ అక్కడ కనపడే స్ఫూర్తి కాలేజ్ అంటే అది బ్యాక్ సైడ్ అక్కడ పెద్ద బిల్డింగ్, అది స్ఫూర్తి కాలేజ్.
దాంట్లో ఫిఫ్టీ దాని బ్యాక్ సైడ్ అండి. ఆ పెద్ద బిల్డింగ్ అనేది స్ఫూర్తి కాలేజ్. మన ఎదురు కనిపించే బిల్డింగ్ వచ్చేసి అరవింద్ రెడ్డి నగర్, అరవింద్ రెడ్డి నగర్ అంటారు దాన్ని.
Right, Aravind Reddy Nagar. Okay, అంటే మనకి సాగర్ హైవే కూడా దగ్గరే వస్తుంది నుంచి.
సాగర్ హైవే వచ్చేసి నీకు గుర్రం కూడా గుర్రం కూడా అయితే ఫోర్ కిలోమీటర్స్ అండి.
గుర్రం కూడా. ఓకే ఓకే గుర్రం కూడా అట్లా మొన్న కూడా ఇట్లా చూసుకుంటూ పోతే మనకి ఇట్లా నాదరగూడ కూడా వస్తుంది.
అట్లా నా ఇట్లా గుర్రం Sagar Sagar ring road, Sagar highway నుంచి గుర్రం కూడా నాదర్గుల్ అండి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు ఈ నుంచి మనకి IT hub కూడా చాలా దగ్గరగా ఉంది.
అది చాలా దగ్గర ఉంటుంది అండి మనకి.
T C S
Four kilometer four kilometer ఎగ్జాక్ట్గా ఫోర్ కిలోమీటర్స్.
T C S four kilometres వస్తుంది. ఓకే రైట్ రైట్. ఇటు మనకి వచ్చేసి బాలాపూర్ Badangpet వచ్చేసి ఒక
బాలా బాలాపూర్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి.
ఓకే
Badangpet వచ్చి మనకు one and half kilometer,
okay okay
Nadargul one kilometer.
చాలా విన్నారు కదా మన వెంకట్రావు గారు చెప్పింది. అలాగే రేటు విషయానికి వస్తే మాత్రం మీరు చాలా ఆశ్చర్యపోతారు. అంటే ఇంత మెయిన్ సెంటర్లో నగరానికి నడిబొడ్డున ఇంత తక్కువ ధరకు వస్తుందా అని చెప్పేసి అయితే మీరు ఆశ్చర్యపోయే విధంగా ఆ రేట్ అయితే ఉంటుంది. ఒకసారి ఆ రేటు విషయాన్ని కూడా మనం ఒకసారి అయితే ఓనర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఒకసారి అంటే సైజు వచ్చేసి ఒకసారి మనం ఒకసారి సైజ్ చెప్పండి.
Rate forty
ఫార్టీ వెడల్పు,
ఫార్టీ వెలెడ్పు, లోతు వచ్చేసి సిక్స్టీ అండి.
లోతు sixty.
Sixty.
Okay, facing West facing.
West facing
Main road ఎంత ఉంది ఇది?
థర్టీ ఫీట్ రోడ్ అండి.
థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఓకే, ఆ మెయిన్ రోడ్ ఎంత ఉందండి?
అది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. అది
Eighty feet road. Okay, eighty feet రోడ్డుకి ఒక నాలుగో బిట్, ఇది నాలుగో బిట్లో ఎయిటీ ఫీట్ రోడ్ మెయిన్ రోడ్డుకి నాలుగో బిట్లో మనం ఉన్నాం.
నాలుగో బిట్టు
మన ఇంటి ముందు అంటే ఈ ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్లో ఉన్నాం. దీని ధర విషయానికి వస్తే మాత్రం ఒకసారి దీని ధర ఏం చెప్తున్నారండి?
ట్వంటీ టూ చెప్తున్నామండి.
ట్వంటీ టూ థౌజండ్, ఇరవై రెండు వేలకు నెగోషియబుల్ ఉంది.
ట్వంటీ టూ థౌజండ్లో నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే రైట్, అంటే పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ ఉంది.
పేమెంట్ బట్టి బట్టి నెగోషియబుల్.
విన్నారు కదా, ఇరవై డాక్యుమెంట్స్ పరంగా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ డాక్యుమెంట్స్.
మీరు ఒకసారి ప్లాట్ వచ్చి చూసుకున్న తర్వాత మీకు నచ్చితే డాక్యుమెంట్స్ కూడా పూర్తిగా అన్ని క్లియర్గా చూసుకున్న తర్వాతనే, మీరు లాయర్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే, రేటు కూడా ఫైనల్ అయిన తర్వాతనే అన్ని రకాలుగా మీరు ఏ విషయంలో చూసినా కానీ ఇటు సిటీ పరిధిలో చూసుకున్నా కానీ ఇటు బిఎన్ రెడ్డి నుంచి మూడు కిలోమీటర్లు, అటు ఆదిబట్ల టీసీఎస్ నుంచి నాలుగు కిలోమీటర్లు, ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి వన్ కిలోమీటర్, ఇటు Badangpet సర్కిల్ ఆఫీస్ నుంచి వన్ కిలోమీటర్, ఇటు స్ఫూర్తి కాలేజ్ నుంచి హాఫ్ కిలోమీటర్, అలాగే మనకి శ్రీశ్రీ హోమ్స్ నుంచి వన్ కిలోమీటర్, ఇలా అన్నిటికీ నియర్ బైలో ఉన్న ప్లేస్ అతి తక్కువ ధరలో మీరు ఇక్కడికి వచ్చి కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఇరవై రెండు వేలకు వెస్ట్ ఫేస్ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందా లేదనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు ఈ ప్లాట్ను సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కు కాల్ చేసి మీరు వస్తే మీకు పూర్తిగా ఈ ప్లాట్కి సంబంధించిన వివరాలు అయితే చూపించడం అయితే జరుగుతుంది.
రోజుకో న్యూస్ ఛానల్ వస్తుంది. దీనిలో ఏది నిజంగా ప్రజల పక్షమో అర్థం కావట్లేదు సార్.
నిజాన్ని నిర్భయంగా నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న dynamic news Telugu చూడండి సార్, చాలా బాగా చెప్తుంది.
Dynamic News Telugu.
అయితే ఇక ఆలస్యం ఎందుకు? ఇప్పుడే dynamic news Telugu channel subscribe చేసుకుంటాను సార్.
మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే dynamic news Telugu channel subscribe channel ని సపోర్ట్ చేయండి.
మంచి న్యూస్ మీ చేతిలో ఉండాలంటే dynamic news.
Dynamic News Telugu.